హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన పెళ్లితో ముడిపడిన బంధం నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. కిందకి వచ్చిన మనవడిని చూసి నాన్న సుధా ఎక్కడా అని అడిగింది భానుమతి. ఇదేంటి సుధ పైన లేదుగా, గ్రానీ నన్ను అడుగుతుంది ఏంటి అంటే సుధ కింద లేదా, ఇక్కడ లేకుండా అక్కడ లేకుండా ఎక్కడికి వెళ్ళింది అని కంగారు పడ్డాడు విక్రాంత్. ఏంటి నాన్న సుధ గురించి అడుగుతుంటే ఏం మాట్లాడకుండా ఆలోచిస్తున్నావు అని అడిగింది భానుమతి. గ్రానీ తను పైన లేదు, నేను కింద ఉందనుకున్నాను అన్నాడు విక్రాంత్. ఏంటి సుధమ్మ పైన లేదా, అక్కడ లేకుండా కిందకి రాకుండా ఎక్కడుంది అని అందరూ కంగారు పడుతుంటే సుందర్ వచ్చి అమ్మ సుధమ్మ గుడికి వెళ్ళారు అని చెప్పింది. గుడికా? అదే ఇంత పొద్దున్నే ఎవరికీ చెప్పకుండా ఒంటరిగా వెళ్ళిందా? సరే ఏ గుడికో చెప్పు, నేను వెళ్ళి తీసుకొస్తాను అని అడిగాడు విక్రాంత్. ఏమో బాబు నాకు అవేం చెప్పలేదు, మీరు వచ్చాక మీకు ఉత్తరం ఇమ్మన్నారు అని సుందరి ఒక లెటర్ తెచ్చి అతని చేతిలో పెట్టింది. విక్రాంత్ కంగారుగానే ఆ ఉత్తరం ఓపెన్ చేసి చూశాడు. అందులో గుడ్ మార్నింగ్ అండి, మీకు చెప్పకుండా బయటికి వెళ్ళినందుకు నన్ను క్షమించండి, నా మనసు ఏమీ బాగోలేదు, అందుకే గుడికి వెళ్తున్నా, నా కోసం కంగారు పడకండి, నా మనసు కుదుట పడే వరకు అక్కడే ఉండి వస్తాను అని అంది. అది చదివి విక్రాంత్ ఏం మాట్లాడకుండా ఉండిపోయాడు. విక్కీ ఏమైంది, ఏముంది అందులో అని భానుమతి తీసుకుని చదివి పోనీలే నాన్న గుడికే కదా వెళ్ళింది, వచ్చేస్తుందిలే అని అంది. సరే గ్రాని, నేను లాయర్ దగ్గరికి వెళ్తున్నాను అని అన్నాడు. అదేంటి నాన్న టిఫిన్ తినవా అని అడిగింది భానుమతి. లేదు గ్రాని, నా మనసు కూడా ఏం బాగాలేదు, నేను తర్వాత తింటాను అని సుందరి గ్రానీకి టిఫిన్ పెట్టు, టాబ్లెట్స్ ఇవ్వు అని వెళ్ళిపోయాడు. ఏంటో ఇంటికి ఎవరి దిష్టి తగిలిందో ఏంటో, ఇప్పుడిప్పుడే అంతా బాగుందని అనుకునే లోపే మొత్తం తలకిందులు చేసేసింది ఆ అనామిక అని అనుకుంటూ బాధపడుతూ సోఫాలో కూర్చుంది భానుమతి. కీర్తి ప్లేట్లో ఆవిడకి టిఫిన్ పెట్టుకుని పట్టుకెళ్ళింది. అది చూసిన ఆవిడ వద్దమ్మా, నాకు ఏమీ తినాలనిపించడం లేదు అంది. అలా అంటే ఎలా బామ్మగారు, అన్నిటికన్నా ముందు మీ ఆరోగ్యం ముఖ్యం, మీరు బాగుంటేనే కదా మేమందరం బాగుంటాం, ప్లీజ్ బామ్మగారు అంటూ ఇడ్లీ ముక్క తుంచి ఆవిడ నోటి దగ్గర పెట్టింది. ఆవిడ కీర్తి మాట కాదనలేక తింది. అప్పుడే వచ్చిన శ్యామ్ కీర్తికి అందంతో పాటు అంతకన్నా అందమైన మనసున్నందుకు ఎంతగానో మురిసిపోయాడు. కీర్తి ఆవిడకి టిఫిన్ పెట్టి టాబ్లెట్స్ వేసి గదిలోకి తీసుకెళ్ళి కొద్దిసేపు విశ్రాంతి తీసుకోండి బామ్మగారు, అన్నీ అవే సర్దుకుంటాయి అని ఆవిడ నిద్రపుచ్చి బయటికి వచ్చేసరికి శ్యామ్ ఎదురుపడ్డాడు. హాయ్ అంటూ శ్యామ్ పలకరిస్తుంటే కీర్తి పక్కకు తప్పుకొని వెళ్ళిపోయింది. ఆమె ఎందుకలా ప్రవర్తించిందో శ్యామ్కి అర్థం కాలేదు. తన వెంటే గార్డెన్లోకి వెళ్ళాడు. అక్కడ కీర్తి బెంచ్పై కూర్చుని ఆలోచిస్తూ ఉంది. అతను కూడా వెళ్ళి ఆమె పక్కనే కూర్చుని కీర్తి చేతిని పట్టుకున్నాడు. ఆలోచనలో ఉన్న అతను శ్యామ్ స్పర్శ తగలగానే ఉలిక్కిపడి చూసింది. అతను ఆమెనే చూసి నవ్వుతూ ఉంటే అతను పట్టుకున్న చేయి విదిలించి పైకి లేచింది. అరే ఏమైంది కీర్తి, ఎందుకలా ఉన్నావు అని అడిగాడు శ్యామ్. శ్యామ్ గారు ప్లీజ్ కొన్ని రోజులు మీరు నాకు దూరంగా ఉండండి, ఇప్పుడున్న పరిస్థితులలో నా మనసు దేన్ని అంగీకరించదు అంది కీర్తి.
అరే కీర్తి, నువ్వేం మాట్లాడుతున్నావు అన్నాడు శ్యామ్. ప్లీజ్ అండి, నేనేం మాట్లాడుతున్నానో మీకు అర్థమైంది, కానీ ఇప్పుడు ఏమీ బాగాలేదు, నా మనసు చాలా ఆందోళనగా ఉంది అంది కీర్తి. ఏమైందిరా, ఎందుకంత స్ట్రెస్ తీసుకుంటున్నావు అని దగ్గరికి రాబోయాడు శ్యామ్. ఆగండి అంటూ చేయి అడ్డుపెట్టి, ఇప్పటికే ఇంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ చాలు, వాళ్ళకి నేను కూడా ఒక ప్రాబ్లం అవ్వాలనుకోవడం లేదు అంది కీర్తి. నువ్వు ప్రాబ్లం ఏంటి కీర్తి అన్నాడు శ్యామ్. మరి మనల్ని ఇలా ఎవరైనా చూస్తే ఎంత ప్రాబ్లం అవుతుంది, మీరు ఆలోచించారా అంది కీర్తి. ఏం కాదు కీర్తి అని శ్యామ్ అంటుంటే, ప్లీజ్ అండి నాకు ఇంకేం చెప్పొద్దు అని అక్కడి నుండి వెళ్ళిపోయింది కీర్తి. జరిగిన వాటికి కీర్తి చాలా డిస్టర్బ్ అయింది. అయినా తను చెప్పింది నిజమే. ఇప్పుడు మా ఇద్దరి వల్ల అనవసరంగా ఇంట్లో ఎందుకు డిస్టర్బెన్స్, బన్నీ ఇంటికి రాగానే నేనే విక్రాంత్కి చెప్తానని అనుకుని విక్రాంత్కి ఫోన్ చేసి తను కూడా లాయర్ దగ్గరికి బయలుదేరాడు. సుమతి పూజ చేసి తులసికోట చుట్టూ తిరుగుతూ ఉంది. అప్పుడే గేట్ దగ్గర సెక్యూరిటీ ఎవరితోనో గొడవ పడుతున్నట్టుగా వినిపించి అటువైపు చూసింది. అక్కడ ఎవరో ఒక అమ్మాయి ముసుగు వేసుకుని సెక్యూరిటీని బ్రతిమలాడుతుంది. అతనేమో కుదరదు, వెళ్ళిపో ఇక్కడ నుంచి అంటూ కొంచెం గట్టిగానే చెప్తూ ఉన్నాడు. అది చూసిన సుమతి సెక్యూరిటీ ఏంటి, ఎవరు అని అడిగింది. చూడండమ్మా, ఈ అమ్మాయి ఎంత చెప్తున్నా వినడం లేదు అన్నాడు సెక్యూరిటీ. ఆ అమ్మాయి పరిగెత్తుకుంటూ వచ్చి, ప్లీజ్ మేడం, మీరు ఏ పని చెప్తే ఆ పని చేస్తాను, నాకు మీ ఇంట్లో పని ఇప్పించండమ్మా, నాకు జీతం ఏమీ వద్దు, కడుపు నిండా అన్నం పెడితే చాలు, కాదనకండమ్మా అంటూ ఆవిడ కాళ్ళపై పడబోతుంటే, అరే ఆగమ్మా అని, పాపం చాలా కష్టాల్లో ఉందనుకుంటా అని అనుకుని, సరేనమ్మా, కాకపోతే నీకు ఒక విషయం చెప్పాలి, అది నీకు ఇష్టమైతే నువ్వు ఇప్పుడే పనిలో జాయిన్ అవ్వచ్చు అంది ఆవిడ. ఆ చెప్పండమ్మా, ఏదైనా సరే నాకు పర్వాలేదు అంది ఆ అమ్మాయి. మా అమ్మాయి పేరు అనామిక, తనకి కొంచెం కోపం ఎక్కువ, ఏదైనా సరే అది అనుకున్నదే జరగాలనుకుంటుంది, దానికి అన్నీ కరెక్ట్ టైంకి ఇవ్వాలి, లేదంటే చాలా కోపం వచ్చేస్తుంది, ఒక్కోసారి పని వాళ్ళ మీద చేయి కూడా చేసుకుంటుంది, నువ్వు కొంచెం సర్దుకుపోవాలి, నీకు తెలియక ఏదైనా పొరపాటు జరిగిందనుకో మళ్ళీ నేను బాధపడాలి, నువ్వు బాధపడాలి, అందుకే నీకు ముందే విషయం చెప్తున్నా అంది సుమతి. ఆ అలాగేనమ్మా, నేను ఎలాంటి పొరపాటు జరగకుండా జాగ్రత్తగా ఉంటాను అంది ఆ అమ్మాయి. మంచిదమ్మా అని, అవును నీ పేరేంటమ్మా అని అడిగింది సుమతి. నా పేరు సు సుబ్బలక్ష్మమ్మ అంది ఆ అమ్మాయి. ఓ అవునా, మంచి పేరమ్మా అని, నీ పేరు తెలుగు పేరులానే ఉంది, మరి నువ్వేంటి ముసుగు వేసుకున్నావు అని అడిగింది సుమతి. అది అమ్మా, ముందు పనిచేసిన ఇంట్లో నా ముఖం పైన నూనె పడి కాలిపోయిందమ్మా, ఎవరైనా చూస్తే భయపడుతున్నారని ఇలా ముసుగు వేసుకున్నాను అంది ఆ అమ్మాయి బాధగా. అయ్యో అవునా, క్షమించమ్మా, నాకు తెలియక అడిగాను అంది సుమతి ఆ అమ్మాయిని జాలిగా చూస్తూ. అయ్యో మీరు నాకు క్షమాపణ చెప్పడం ఏంటమ్మా అంది ఆ అమ్మాయి. అయినా ముఖానికి ఏదైతే ఏంటి, మన మనసు స్వచ్ఛంగా ఉండాలి కానీ అని, సరే పద ఇంట్లోకి వెళ్దాం అని సుబ్బు లోపలికి తీసుకెళ్ళింది సుమతి.
సుబ్బు లోపలికి వెళ్ళి ముందుగా దేవుని మందిరం దగ్గరికి వచ్చి దండం పెట్టుకుంది. సుమతి సుబ్బుని చూసి, ఏంటమ్మా నీకు పూజలు చేయడం ఇష్టమేనా అని అంది. ఓ చాలా ఇష్టం అమ్మగారు, నాకు రోజు దేవునికి పూజ చేయడం అలవాటు అంది సుబ్బు. చాలా మంచిదమ్మా అని కిచెన్లోకి తీసుకెళ్ళి, ఇదిగో ఈ అమ్మాయి ఇక్కడ కొత్తగా చేరింది, తనకి ఏం చేయాలో చెప్పండి అంది సుమతి అక్కడ ఉన్న మిగతా సర్వెంట్స్ని చూస్తూ. వాళ్ళు సరే అని సుబ్బుకి ఏం చేయాలో ఎలా చేయాలో చెప్పారు. నేను ఈలోపు బన్నీకి పాలు కలుపుదామని సుమతి స్టవ్ దగ్గరికి వెళ్ళింది. వెంటనే సుబ్బు ఆమె దగ్గరికి వచ్చి, మీకేం కావాలమ్మగారు, నన్ను అడగండి, నేను చేస్తాను అంది సుబ్బు. అయ్యో వద్దు సుబ్బు, ఇది నన్నే చేయనివ్వు, నా మనవడికి పాలు కలపాలి అంది సుమతి. అవునా అమ్మగారు, మీకు మనవడు ఉన్నాడా? నాకు పిల్లలంటే భలే ఇష్టం, మీరేమీ అనుకోకపోతే నేను ఒకసారి బాబుని చూడొచ్చా అని అడిగింది సుబ్బు. అయ్యో దానికేముంది సుబ్బు, నువ్వు చూడొచ్చు, ముందు కాఫీ కలిపి మా అమ్మాయికి తీసుకెళ్ళు అంది సుమతి. సుబ్బు సరే అని అనామికకి కాఫీ తీసుకొచ్చింది. అప్పటికి ఆమె లేచి ఫ్రెష్ అయ్యి వచ్చింది. సుబ్బుని చూసి, ఏయ్ ఎవరు నువ్వు అని అడిగింది. అది అమ్మగారు, నేను కొత్తగా జాయిన్ అయిన పని పిల్లనండి అంది సుబ్బు చేతులు నలుపుకుంటూ. ఏంటి జాయిన్ అయ్యావా, అంటే నీకు ఇంగ్లీష్ వచ్చా అంది అనామిక. అది అమ్మగారు, నేను ఇంతకుముందు పనిచేసిన ఇంట్లో అక్క నాకు నేర్పించారు అంది సుబ్బు. ఓ అవునా, సరే వెళ్ళు అని కప్ తీసుకుని తాగుతూ ఒక్కసారిగా సుబ్బుని ఆగు అని పిలిచింది. వెళ్ళేదల్లా వెనక్కి తిరిగి ఏమైందమ్మగారు అని అడిగింది సుబ్బు. కాఫీ నువ్వే చేసావా అంది కొంచెం గట్టిగానే. అవునమ్మగారు. ఏం బాలేదండి అంది సుబ్బు కంగారుగా. అనామిక ఆమె దగ్గరికి వచ్చి నించుంది. ఆమె అలా దగ్గరికి వచ్చేసరికి సుమతి మాటలు గుర్తొచ్చి ఒకవేళ ఇప్పుడు తనని అనామిక కొడుతుందేమోనని సుబ్బు కంగారు పడింది. చేతులు కట్టుకుని ఒక్క నిమిషం సీరియస్గా ఉండి అంతలోనే సుబ్బు భయానికి చిన్నగా నవ్వి, నిజంగా కాఫీ చాలా బాగుంది, ఇక నుంచి డైలీ నాకు కాఫీ నువ్వే తీసుకురా అంది అనామిక. ఆమె ఆ మాట చెప్పగానే సుబ్బు అమ్మయ్య అని అనుకుని అలాగే అమ్మగారు తప్పకుండా అని కప్ తీసుకుని అక్కడి నుంచి బన్నీ ఉన్న రూమ్ డోర్ తెరిచి ఉంటే ఆ గదిలోకి తొంగి చూసింది. అక్కడ సుమతి బన్నీని బ్రతిమలాడుతూ ఉంది పాలు తాగడానికి. బన్నీని చూడగానే సుబ్బు కళ్ళు తనకు తెలియకుండానే వర్షించాయి. సుమతికి అనుమానం వచ్చి అటువైపు చూసింది. సుబ్బు కప్ తీసుకుని బయట నిలబడి ఉండడం చూసి లోపలికి రమ్మని సైగ చేసింది. సుబ్బు క్షణం ఆలస్యం చేయకుండా లోపలికి వెళ్ళింది. బన్నీ సుబ్బుని చూసి కొంచెం భయంగా సుమతి దగ్గరికి వెళ్ళాడు. అది చూసిన సుబ్బు చాలా బాధపడింది. తనని అతుక్కుపోయిన మనవడిని అయ్యో బన్నీ ఏమైంది నాన్న అని బన్నీని అడుగుతుంటే తను సుబ్బు వైపు చూడటం గమనించి, తను మన ఇంటికి కొత్తగా వచ్చిన పనమ్మాయి నాన్న, అలా భయపడకూడదు అంది. అప్పుడు బన్నీ కొంచెం నార్మల్ అయింది. ఆవిడని వదిలిపెట్టి పక్కకు కూర్చున్నాడు. సుబ్బు బన్నీ దగ్గర మోకాలపై కూర్చుని బన్నీ కన్నా అని పిలిచింది. ఆ పిలుపు వాడి మనసుకి తాకి అమ్మా అన్నాడు. సుమతి కూడా అలా పిలిచినందుకు ఆమె వైపు ఆశ్చర్యంగా చూసింది. ఆవిడని గమనించిన సుబ్బు, అది అమ్మగారు, పిల్లల్ని అలా పిలిస్తే మనం చెప్పినట్టు వింటారమ్మా, నేను ఇంతకుముందు పనిచేసిన ఇంట్లో చూశాను అంది. అవునా సరేనమ్మా అని మళ్ళీ బన్నీని బ్రతిమలాడడం మొదలుపెట్టింది సుమతి. ఆవిడ ఎంత బుజ్జగించినా బన్నీ ఏమీ తాగడం లేదు. అమ్మగారు మీరేమీ అనుకోకపోతే నేను పడతాను, ఇలా ఇవ్వండి అంది సుబ్బు. నా వల్లే కాలేదు, ఇక నీ మాట ఏం వింటాడు అంది సుమతి. ఒకసారి ప్రయత్నించి చూస్తానమ్మా అని ఆవిడ చేతిలోని గ్లాస్ తీసుకుని, బన్నీ కన్నా నేను చెప్పిన మాట వింటావు కదా అంది సుబ్బు బన్నీ చేతిని పట్టుకుని. ఆ స్పర్శ వాడికి ఎంతో ధైర్యాన్ని ఇచ్చినట్టు అనిపించింది. ఏదో మాయ చేసినట్టు సరే అన్నాడు బన్నీ. అరే సుబ్బు, నిజంగా నీలో ఏదో మాయ ఉంది, నేను ఎంత చెప్పినా విననివాడు నువ్వు ఒక్క మాట చెప్పగానే భలే ఒప్పుకున్నాడు అంది సుమతి. ఆ మాటకి నేను చెప్పాగా అమ్మగారు అంది సుబ్బు బన్నీకి పాలు తాగిస్తూ. వాడు తాగగానే మూతి తుడిచి వెళ్ళబోయింది సుబ్బు. బన్నీ ఆమె చేతిని పట్టుకుని వద్దు అంటూ తనని చుట్టుకున్నాడు. నాకు పని ఉంది బాబు అంది సుబ్బు. అయినా సరే నువ్వు వెళ్ళొద్దు అన్నాడు బన్నీ ఆమెను హత్తుకొని. బన్నీ నువ్వు టాబ్లెట్ వేసుకోవాలిగా, తను వెళ్ళనివ్వు అంది సుమతి. వేసుకుంటాను కానీ ఈ సుబ్బుని ఇక్కడే ఉండమనండి అన్నాడు బన్నీ. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈ రోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.